Nag Ashwin ఒక నిర్మాత గాని నిర్మాత, ఒక దర్శకుడు గాని దర్శకుడు, తెలుగు పరిశ్రమలో దూసుకొచ్చిన అరుదైన యువకుడు. ఇన్నాళ్లు నడుస్తున్న తెలుగు సినిమా నడకను, ఫ్లోని బ్రేక్ చేసిన యూత్ క్రియేటర్. అతని ఆలోచన, మేకింగ్ స్టైలు, వర్షన్స్ ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలోనే పడ్డాయి. పూర్తి కమర్షియల్ ఫార్మెట్లోనే నడుస్తూ పోయే ఆ సినిమాలో నేను ఎవరు అని ప్రశ్నించుకునే సామాన్యుడి కుతూహలాన్ని గొప్పగా చాకచక్యంగా ప్రజెంట్ చేయగలిగాడు. ఇక రెండో సినిమా ఏ సంగీతమో బాపునో మరెవరో పాత దర్శకుడు ఎత్తుకోవలసిన హెవీ సబ్జెక్టు సావిత్రి. దాన్ని కూడా తనదైన స్టైల్లో ప్రజెంట్ చేస్తూనే ఒరిజినల్ లైఫ్ని, హిస్టరీని డ్యామేజ్ కాకుండా నాజూగ్గా ట్రావెల్ చేయించగలిగాడు. బహుశా ఆ గుడ్ will, ఆ సక్సెస్ తోనే మూలన పడిపోయిన వైజయంతి మూవీస్ ఒక ట్రాక్ లోకి రాగలిగింది. ఎన్టీ రామారావు చేతుల మీదుగా ప్రారంభమైన ఆ బ్యానర్కు తగినట్టుగా అద్భుతమైన సినిమాలుగా పేరు సంపాదించుకున్నాయి ఎవడే సుబ్రహ్మణ్యము, సావిత్రి. దానితో ఆకాశమంతా ఎత్తెదిగిన కమర్షియల్ కాన్ఫిడెన్స్తో కోట్ల బడ్జెట్ని కల్కి ద్వారా తలకెత్తుకున్నాడు నాగ్ అశ్విన్. రెండు సినిమాలతోనే కమల్ హాసన్ని, ఇండియన్ స్టార్ అమితాబ్ బచ్చన్ని, దీపికా పడుకోనే లాంటి స్టార్లను డీల్ చేయగలిగాడంటే మామూలు విషయం కాదు. అతని గట్స్కు, టాలెంట్కు ప్రభాసు పూర్తిగా మద్దతు ఇచ్చాడు. అనుభవజ్ఞుడు, సీనియరు, సొంత మామ అయిపోయిన అశ్విని దత్ అండదండలు ఉండనే ఉన్నాయి. దీనితో కల్కి ప్రాజెక్టు ఈరోజు వరల్డ్ ట్రేడ్లో హాట్ టాపిక్గా నడుస్తోంది. బిజినెస్ వర్గాల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తోంది. బాహుబలి రికార్డుల్ని బ్రేక్ చేస్తుంది అంటున్నారు. అయితే క్లీన్ ఎంటర్టైనర్గా పేరు తెచ్చుకున్న నాగ్ అశ్విన్ రాజమౌళి స్థాయిలో కమర్షియల్ హిట్ ఇవ్వగలడా అనే అనుమానాలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఏమో, ఏ వరలో ఏ కత్తి దాగుందో, ఎవరి టాలెంట్ ప్రజెంటేషన్ ఏ స్థాయిలో ఉంటుందో ప్రజల ముందుకు వస్తే కదా తెలిసేది. చూద్దాం నాగ్ అశ్విన్ ఆ ఫీట్ని ఏ స్థాయిలో సక్సెస్ చేయగలడో తెలుసుకోవాలంటే త్వరలో రిలీజ్ కాబోయే కల్కి దాకా వేచి చూడాల్సిందే. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ నచ్చినట్లయితే మా విశ్వ రివ్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Viswa Reviews, Viswanatha Reddy. Thank you.